చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మీద ధ్యాస తప్పిస్తే ప్రజల గురించి ఏమన్నా ఆలోచిద్దాం, ప్రజలకు మంచి చేద్దామన్న ఆలోచన వీళ్ళకి ఇక రాదు, రాబోదు కూడా. 15 నెలల కాలం నుండి వీళ్ళు చేసిన భాగోతం ఇదే. ప్రజలను మొత్తం గాలి కొదిలేసి కేవలం దోచుకో, పంచుకో, తినుకో తప్పిస్తే ఇంకోటి లేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల గురించి ప్రశ్నించి ఎప్పుడైతే అతను ప్రజల్లోకి వస్తే ఇక అతన్ని అడ్డుకోవడం ఎలా అని చెప్పి మాత్రం దాని గురించి మాత్రం మస్తు ప్రాక్టీస్ చేస్తున్నారు. ముఖ్యంగా అధికారులు వాళ్ళ యొక్క విధులను నిర్వర్తించకుండా వాళ్ళ మీద ప్రెషర్ పెట్టుకుంటూ ఆఖరికి ఎంతలా దిగజారారంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పేరు వింటే వీళ్ళకి వెన్నులో వణుకు పుడుతుంది. అందుకే కదా నిత్యం నిత్యం గత 15 సంవత్సరాల నుండి జగన్ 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 అనే మాట ఈ చంద్రబాబు నాయుడు కానీ ఎల్లో మీడియాలో నిత్యం వినిపించే మాట. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు చూసి మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? అతడు పబ్లిక్లోకి రావడం అనేది సర్వసాధారణం. ఏ ప్రతిపక్ష నాయకుడైనా పబ్లిక్లోకి కామన్గా వస్తారు. ప్రజా సమస్యల గురించి కానీ, వాళ్ళ పార్టీ కార్యకర్తలను కలుసుకోవడంలో కానీ, నాయకులను కలుసుకోవడంలో కానీ, వాళ్ళ యొక్క సమస్యల గురించి ఖచ్చితంగా ప్రజా సమస్యల గురించి కానీ, పార్టీ గురించి కానీ ఖచ్చితంగా వాళ్ళు ప్రజల్లోకి వచ్చినప్పుడు మీరు మీకు ఒక ప్రతిపక్ష నాయకుడికి కానీ ఆపోజిషన్ పార్టీకి మీరు ఇచ్చే సెక్యూరిటీ మీరు ఇవ్వాలి, అంతే. అంతవరకు మీ డ్యూటీ. అది తప్పించి అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా ఆపాలి, ఎట్లా ఎదుర్కోవాలి, అతనికి వచ్చే జనాన్ని ఏ రకంగా అడ్డుకోవాలి, అది ఎంత సిగ్గుమాలిన చర్య అంటే చంద్రబాబు నాయుడికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఎలాగా అలాంటివి ఉండవు. ఎంతసేపు ప్రతి దాంట్లో రాజకీయం తప్పిస్తే మంచి చెడు అనేది తెలియదు అసలు. ఎంతసేపు కన్నింగ్ పాలిటిక్సే, కన్నింగ్ పాలిటిక్స్ తప్ప చంద్రబాబు నాయుడికి ఎలాంటి పని చేత కాదు. సో చంద్రబాబు నాయుడిని చూసి పవన్ కళ్యాణ్ ఇంకా సినిమా వేషాలు వేసుకుంటుంటారు. అసలు అతన్ని చూసి ఇంకా అతని ఫ్యాన్స్ కానీ అతనికి ఓటేసిన కొద్ది మంది ఇప్పటికైనా బుర్ర పెట్టి ఆలోచించండి. ఇలాంటి అసలు పవన్ కళ్యాణ్ లాంటి వాడు కార్పొరేటర్కే ఎక్కువ. అసలు ఏమాత్రం అసలు సమాజం పట్ల బాధ్యత ఏమాత్రం లేదు, ప్రజల పట్ల బాధ్యత లేదు. ఎంతసేపు సినిమాలు అవి తప్పిస్తే, సినిమాలు తప్పిస్తే అసలు ఒక్క పరిపాలన మీద అవగాహన లేదు, సబ్జెక్ట్ లేదు, ఏది లేదు. ఎంతసేపు ఒక మైక్ పట్టుకొని పిచ్చోని లెక్క ఉరతరు తప్పిస్తే ఇంకోటి చేత కాదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్లోకి వస్తే మీకు ఎందుకు అంత భయం, ఎందుకంత భయం? మొన్నటిదాకా బారికేడ్లు పెట్టి ఆపుతారు, చెక్ పోస్ట్ పెట్టి ఆపుతారు. మీకు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన జనాదరణ చూసి ఎందుకంత వెన్నులు వణుకు వణుకు పుడుతుంది ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఆఖరికి ఇంకా మీ పరిస్థితి ఎంతగా దిగజారిందంటే ఇక గుంటలు తీస్తారు రోడ్డు వెంట. జన సునామీని ఆపడానికి, జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానులను ప్రజలను ఆపడానికి గుంతలు తీస్తారు. ఎంత దిక్కుమాల ప్రభుత్వం అంటే ఏమాత్రం సిగ్గు అనేది ఈ ప్రభుత్వానికి ఉంటే ఇకనైనా మారాలి. మారి కొంచెం ప్రజా సమస్యల మీద దృష్టి పెడితే మంచి.